హలో, నేను cs rao. ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు ఎంత పవర్ఫుల్ అనే దానికి తాజా ఉదాహరణ ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తుంది. ఉద్యోగులకు ఉన్నటువంటి పాత బకాయిల్లో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కీలకమైనటువంటి సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ప్రతి నెల జీతాలు ఇవ్వడమే కష్టంగా ఉన్నటువంటి ప్రస్తుత రోజుల్లో పాత బకాయిలు ముప్పై వేల కోట్లలో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తూ chandrababu నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఉద్యోగులు సంబరాలు చేసుకుంటున్నారు. ఇది అఫీషియల్ న్యూస్. అయితే chandrababu నాయుడు గారు ఎలా ఉద్యోగుల మాట విన్నారు? ఒకవైపు ఏమో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సంక్షోభంలో ఉంది, అప్పుల కోసం ఆర్థిక శాఖ మంత్రి ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారు. chandrababu నాయుడు గారు వరల్డ్ బ్యాంకుల చుట్టూ, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ చుట్టూ, హడ్కో చుట్టూ తిరుగుతున్నారు. ఆయా బ్యాంకులతోటి లైజనింగ్ చేస్తూ రకరకాలుగా అభివృద్ధి కోసం ఆయన ఫండ్స్ని కలెక్ట్ చేస్తూ ఉన్నారు. రెవెన్యూ తగ్గిపోయింది ఆంధ్రప్రదేశ్లో, ఆ రెవెన్యూని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో ఉద్యోగులు గవర్నమెంట్కి వచ్చినటువంటి రెవెన్యూలో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు తీసుకున్నారు. అందుకే ఉద్యోగులు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు చేయగలుగుతారు. ప్రభుత్వంలో ప్రజలు ఏమైపోయినా, రాష్ట్రం ఏమైపోయినా ఉద్యోగులకు మాత్రం ప్రతి నెల ఒకటో తారీఖు జీతాలు ఇవ్వాల్సిందే, అరియర్స్ ఇవ్వాల్సిందే, డిఎల్ ఇవ్వాల్సిందే, కరువు భత్యాలు ఇవ్వాల్సిందే, జీపీఎఫ్లు ఇవ్వాల్సిందే. వీటిలో ఏ మాత్రం చిన్న పొరపాటు జరిగినా కానీ ఉద్యమిస్తారు, ప్రభుత్వాన్ని పడగొడతా ఉంటారు, లేదంటే ప్రభుత్వం రాబోయేటువంటి రోజుల్లో పడిపోద్ది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇవన్నీ వాళ్ళు చెప్పినటువంటి మాటలే, నేను చెప్పినవి కాదు. ఆల్రెడీ వారం క్రితం నేను ఒక వీడియో చేశాను. ప్రభుత్వ ఉద్యోగులు chandrababu నాయుడు గారిని లైజనింగ్ చేసుకుని ఖజానాలో ఉండేటువంటి డబ్బుల్ని వాళ్ళ పాత బకాయిల్ని చెల్లించుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి వీడియో ఒకటి నేను చేయడం జరిగింది. చేసినప్పుడు కొంతమంది ఉద్యోగులు, నా మిత్రులు కూడా ఉన్నారు, ఉద్యోగ సంఘ నాయకులు, వాళ్ళు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ముప్పై వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి, మరి అవి మాకు ఇవ్వాలి కదా, మాకు ఇవ్వకపోతే ఎలాగూ అని చెప్పి అడిగారు నన్ను. ఇవ్వాలి, ఇవ్వాల్సిన అవసరం లేదని నేను కూడా చెప్పట్లేదు ఆ వీడియోలో. కాకపోతే ఏది ప్రయారిటీ ఏది ప్రయారిటీ కాదు అనేటువంటిది తీసుకోవాలి. అది ముఖ్యమంత్రి హోదాలో లేదంటే ప్రభుత్వంలో ఎవరుంటారు వాళ్ళ డిస్క్రిప్షన్ మీద ఆధారపడి ఉంటుంది.
అలాగే ఉద్యోగులకు సంబంధించి కరప్షన్ మీకు మీరు ఎందుకు ఆపలేకపోతున్నారు? ఎక్కువైపోతుంది కదా. అందరినీ నేను చెప్పట్లేదు కానీ కొంతమంది రెవెన్యూ వాళ్ళే రెవెన్యూలో ఇప్పుడు పాస్ పుస్తకాలు ఏమున్నా కానీ డబ్బులు ఇవ్వకుండా ఎవరికి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు కదా. అలాంటి వాటిని మీరు ఒక అవేర్నెస్ క్లాసులు పెట్టి మీరు ఎందుకు అవేర్నెస్ సభలు పెట్టి మీరు ఆ దిశగా ఎప్పుడైనా మీరు డ్రైవ్ చేశారా? మరి ప్రభుత్వాన్ని ఎంత డిమాండ్ చేస్తున్నారు మీరు హక్కుల కోసం? బాధ్యతలు కూడా ఉండాలి కదా. మీకు బాధ్యతలు ఎందుకు మీకు గుర్తు రావట్లేదని చెప్పి నేను అడిగాను. అడిగితే వాళ్ళు చెప్పేది అందరినీ ఒకే ఘాటుని కట్టే కట్టేయమాకండి అండి, అందరినీ ఒకే ఘాటుని కట్టేసి మీరు అలా భావిస్తే ఎలాగో అని చెప్పేసి అన్నారు. నేను చెప్పాను, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నేను జర్నలిజంలో ఉన్నాను, మీరు కూడా ఉద్యోగ సంఘ నాయకులుగా సుదీర్ఘకాలం పాటు పనిచేస్తున్నారు, అనేక సందర్భాల్లో మీ ఉద్యమాలకు సపోర్ట్ చేసినటువంటి వాళ్ళమే మేము. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి మీరు ఎందుకు ఆలోచించట్లేదు? ఆర్థికంగా పరిపుష్టంగా ఉన్నప్పుడు మీ డిమాండ్లు నెరవేర్చుకోవచ్చు కదా. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి డిమాండ్ ఏంటి? మా పాత బకాయిలు ఇచ్చేసేయాలి, జీపీఎఫ్లు ఇచ్చేసేయాలి, అలాగే సిపిఎస్ రద్దు చేయాలి, దాంతోపాటు పిఆర్సీ వేయాలి. ఇది కదా మీరు చేస్తున్నటువంటి డిమాండ్లు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బకాయిలు ఇవ్వమని చెప్పి మీరే అడుగుతున్నారు కదా. ఒకవైపు బకాయిలు ఇవ్వలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందని చెప్పి మీరే చెప్తున్నారు కదా. మరి పిఆర్సీ ఎలా అడుగుతారు చెప్పండి అని చెప్పి నేను అడిగాను. ఆ పిఆర్సీ ఇవ్వకపోతే అంటే సార్ కరువు భత్యం, మరి రైతులకి ధర లేదు, ప్రకృతి ప్రకో ప్రకోపించినప్పుడు పూర్తి స్థాయిలో నష్టపోతున్నారు, వాళ్ళకి ఎప్పుడైనా సరే మీరు న్యాయం చేయమని చెప్పి డిమాండ్ చేశారా? పోనీ మీ జీతాల్లో నుంచి సీఎం ఖాతాలోకి పూల్ చేసి నష్టపోయినటువంటి రైతులకు ఇవ్వండి, ఈ సంవత్సరం ప్రకృతి బాగలేదని చెప్పి చెప్పిన సంవత్సరం ఏదైనా ఉందా అని అడిగాను నేను. మీరు అలా కాదండి, కాలికేస్తే ఎలికేస్తే ఎలికేస్తే కాలికి అడుగుతున్నారు అని అన్నారు. ఏమండి మీరు ఆలోచించండి, ప్రభుత్వంలో మీరు కీలకంగా ఉన్నారు. ప్రభుత్వం అంటే అదేదో పాలకులు కాదు, వాళ్ళు ఐదు సంవత్సరాలు వస్తుంటారు పోతుంటారు, తర్వాత వాళ్ళు మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి వాళ్ళు మళ్ళీ ప్రజల ఆశీస్సులు పొంది గెలుచుకుంటేనే వాళ్ళు నిలబడతారు. బట్ మీరు పదిలం కదా, మీరు పర్మనెంట్ కదా. మీరు గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒకటో తారీఖు జీత జీతాలు ఇవ్వండి మాకు సరిపోతుందని చెప్పి మీరే కదా పోయి ముఖ్యమంత్రి గారిని కలిసి రిక్వెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తే కనీసం అపాయింట్మెంట్ కూడా తీసుకోలేకపోయారు కదా మీరు. మరి ఇప్పుడు ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నారు, ఒకటో తారీఖు జీతాలు ఇచ్చేటప్పటికి మీరు మళ్ళీ పాత బకాయిలు అడుగుతున్నారు. గతంలోనేమో మాకు ఒకటో తారీఖు జీతాలు ఇస్తే సరిపోతుందని చెప్పేసి మీరు గవర్నర్ దాకా వెళ్ళి గవర్నర్ దగ్గర కంప్లైంట్ చేసి మీరు మాకు ఒకటో తారీఖు జీతాలు ఇప్పిండి చాలు, ఇంకేం అవసరం లేదని చెప్పి మీరే ప్రాధేయపడ్డారు కదా. ఇప్పుడు ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నారు, రకరకాల ఇబ్బందులు పడుతూ. ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో మాకన్నా కూడా మీకే తెలుసు కదా. మరి ఇప్పుడు మళ్ళీ బకాయిలు అని చెప్పేసి డిమాండ్ చేసి ప్రభుత్వాన్ని పడగొడతాం, ప్రభుత్వాన్ని వ్యతిరేకం చేస్తామని చెప్పి మీరే చెప్పి రీసెంట్గా జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు తర్వాత ఒక ఒక అతను నాకు ఒక మెసేజ్ పెట్టారు, మాకు గనక మాకు గనక సపోర్ట్ చేయకుండా ఉంటే chandrababu నాయుడు గారు ఆల్రెడీ తెనాలిలో మాజీ ఎమ్మెల్యే సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబీకుల వివాహం జరిగింది, ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, హాజరైనప్పుడు ఏ విధంగా రెస్పాన్స్ వచ్చిందో గమనించారు కదా, ప్రభుత్వ ఉద్యోగులకి వ్యతిరేకత చేసుకున్నారు chandrababu నాయుడు గారు, అందుకే అలాంటి రెస్పాన్స్ వచ్చిందని చెప్పి నాకు మెసేజ్ రూపంలో మెసేజ్ పెడుతున్నారు ఒక ఆయన. అక్కడెక్కడో తెనాలిలో మాజీ ఎమ్మెల్యే వాళ్ళ అబ్బాయికో అమ్మాయికో పెళ్లి చేశారు, దానికి జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అయ్యారు. అక్కడ వచ్చినటువంటి పెళ్లి ఎవరిది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేది, అబ్బాయో అమ్మాయో. వాళ్ళు ఇంకో పక్క ఏమో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ, సో అంటే రెండు పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళ పెళ్ళి అది. అక్కడికి వచ్చినటువంటి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఈయన్ని చూసేందుకు లేదంటే ఈయన్ని అభివాదం చేసేందుకు బాగా ఉత్సాహం చూపించారు. ఆ వీడియోని కట్ చేసి పెట్టి, ఇదిగోండి చూడండి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు ఎంప్లాయీస్, ఇది ఒక ఉదాహరణ. chandrababu నాయుడు గారికి ఇంకా బా బకాయిలు ఇవ్వకపోయినా, సిపిఎస్ రద్దు చేయకపోయినా, లేదంటే పిఆర్సీ వేయకపోయినా మేమంతా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం అనే యాంగిల్లో ఆ వీడియో పెట్టి మెసేజ్ పెట్టారు. అంటే ఏ స్థాయిలో ప్రభుత్వాల్ని కొంతమంది ఉద్యోగ నేతలు బ్లాక్మెయిల్ చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నారని చెప్పి సంతృప్తి చెందకుండా కరువు భత్యాలు, డిఏలు పెంచాలి, లేదంటే పిఆర్సీ వేయాలి, ఇలాంటివన్నీ డిమాండ్లు చేస్తూ ఉన్నారు. సరే, ఎట్టకేలకు పాత బకాయిల్లో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు మాత్రం రాబట్టగలిగారు chandrababu నాయుడు గారి దగ్గర నుంచి. chandrababu నాయుడు గారిని ఎలా డీల్ చేస్తే లాభం చేకూరుతుంది, లబ్ధి చేకూరుతుంది అనేది ఎంప్లాయీస్కి బాగా తెలుసు. కారణం ఏంటంటే దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండుసార్లు ముఖ్యమంత్రి, విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి రెండోసారి ముఖ్యమంత్రి. కాబట్టి ఆయన ఏ విధంగా ఆయన డీల్ చేస్తే తాము అనుకున్నటువంటి ఈ తాయిలాలు కానీ లేదంటే తాము అనుకున్నటువంటి కోరికలు కానీ నెరవేరు అనేది బాగా తెలుసు ప్రభుత్వ ఉద్యోగ నేతలకి కొంతమందికి. సేమ్ అలానే చేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, మారిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు అని చెప్పి పేరు పడ్డటువంటి శ్రీనివాస్ అనే అతన్ని, తర్వాత వెంకటరామరెడ్డి అనే అతన్ని పక్కన పెట్టేశారు.
chandrababu Naidu గారికి కొంత అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళని ముందు పెట్టేసి ప్రభుత్వ ఉద్యోగులు తమ కోరికలను నెరవేర్చుకునే దానికి అంకురార్పణ చేశారు. మరి ఇంతటితోటి కాముగా ఉంటారా అని అంటే ఉండరు. ముప్పై వేల కోట్ల రూపాయలు ముక్కుబిండి వసూలు చేస్తారు, డౌటే లేదు దాంట్లో. అంతవరకు కూడా కోరుకున్నారు. అది కనుక నెరవేరితే సిపిఎస్ రద్దు చేస్తారా లేదా అని చెప్పి నెక్స్ట్ ఎలక్షన్కి రెడీ అవుతారు. లేదంటే మేము chandrababu Naidu గారిని ఓడిస్తాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చుకుందాం అని చెప్పి ఒక రకమైనటువంటి బ్లాక్మెయిల్కి దిగేదానికి కొంతమంది ఉద్యోగ సంఘ నేతలు సిద్ధమయ్యారు. మరి chandrababu Naidu గారు ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో ఉండేటువంటి సంక్షోభం వెంటాడుతున్నటువంటి క్రమంలో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఉద్యోగుల పాత బకాయిల కోసం ఇచ్చారని అంటే మరి మిగతా ప్రయారిటీస్ కన్నా కూడా ఉద్యోగుల ప్రయారిటీ అనేది మనకు కనిపిస్తుంది కదా. మరి ఉద్యోగులు బకాయిలు ఇవ్వకపోతేనే అంట అంటున్నారే. మరి మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో రైతులకు పల్స్ రేట్లు లేవు, వాళ్ళు అమ్ముకోవడానికి కూడా రేట్లు లేనటువంటి పరిస్థితి. వీటన్నిటినీ చేయాల్సింది ఎవరు? ప్రభుత్వానికి తెలియజేయాల్సింది ఎవరు? ప్రభుత్వ ఉద్యోగులు కదా. ప్రభుత్వ ఉద్యోగ సంఘ నాయకులు ప్రభుత్వాన్ని నడిపించాలి కదా, అభివృద్ధి దిశగా నడిపించాలి కదా. అలాగే క్రియేటివిటీ, సంపద క్రియేట్ చేసేలాగా గైడెన్స్ ఇవ్వాలి కదా, అవినీతి లేకుండా పరిపాలన చేయాలి కదా. ఇవన్నీ చేస్తున్నారా అంటే చాలా తక్కువ, తక్కువ మంది మాత్రమే చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. అందుకే ప్రభుత్వాలు ఇవాళ ఆర్థిక నష్టాల్లో నడుస్తూ ఉన్నాయి. సిపిఎస్ రద్దు చేస్తే కంప్లీట్ దివాలా తీయటమే. ఇది నేను చెప్పడం కాదు, ఆర్థికవేత్తలే చెప్తున్నారు. సో కాబట్టి chandrababu Naidu గారు రాబోయేటువంటి రోజుల్లో ఇప్పటికే చాలా కోరికలు నెరవేర్చారు chandrababu Naidu గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అయినప్పటికీ పంతొమ్మిదిలో ఓటే వాళ్ళేం సహకరించలేదు ప్రభుత్వ ఉద్యోగులు. ఆ విషయం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తుంటారు, నేను కాదు. మరి ఇప్పుడు chandrababu Naidu గారు వాళ్ళకి ముప్పై వేల కోట్లు ఇచ్చినా, సిపిఎస్ రద్దు చేసినా వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ chandrababu Naidu గారు వస్తారు, రావాలని చెప్పి అనుకోరు, అనుకునే పరిస్థితి కూడా ఉండదు. సో కాబట్టి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా chandrababu Naidu గారు కొంచెం ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒపీనియన్ వస్తుంది. మరి తప్పదన్నట్టు ఆరు వేల రెండు వందల కోట్లు ఇచ్చారా, లేకపోతే ఉద్యోగులే ఆయన లైజనింగ్ చేసి గెలిచారా అనేది.